నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా తుకారం గేట్ ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ప్రీతం సోన్ కామ్లే అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలతో సత్కరించి అనంతరం వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా contestant M L A Addam Santosh Kumar, division president Tukaram gates Sandeep sun Kamble, Butnala Srikanth, Chitti Srinu, Raju, Srikanth, Hari పాల్గొన్నారు.
నా పేరు Pritam Son Kamble, Addagutta division president. One thirty three Addagutta one thirty three Ambedkar Jayanti చేసుకుంటూ వస్తున్నాము. ఇట్లా ఎన్నో చేసుకుంటూ పోతున్నాము. ఇంకొకటి ఏంటంటే మేము సండే సండే ఫుల్ దండా కార్యక్రమం స్టార్ట్ చేసినాము. ఇట్లా ఇంకా ఎన్నో చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై భీమ్. జై భీమ్.